కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం విద్యుత్ అందిస్తుందని బీఆర్ఎస్ నాయకులు అసత్య ప్రచారం సరికాదని జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. రాత్రి భూపాలపల్లి పట్టణంలోని భూపాలపల్లి 33/11 కేవీ విద్యుత్ సబ్స్టేషన్తో పాటు జంగేడు సబ్స్టేషన్ను కాంగ్రెస్ నేతలతో కలిసి రాత్రి 8:50 నుండి 9:20 సమయంలో ఎమ్మెల్యే సత్యనారాయణరావు విజిట్ చేశారు. అనంతరం సబ్స్టేషన్లో ఉన్న లాగ్ బుక్స్ ను తనిఖీ చేసి ఆపరేటర్లకు పలు సూచనలు చేశారు. కృష్ణా కాలనీ ఫీడర్ పరిధిలోని కాలనీలలో చెట్లు నరుకుతున్నామన్న కారణంతో 4.5 గంటల పాటు విద్యుత్ సరఫరా నిలుపుదలపై అధికారులపై సీరియస్ అయ్యారు. అనంతరం ఎమ్మెల్యే సత్యనారాయణరావు మీడియాతో మాట్లాడుతూ విద్యుత్ సరఫరాపై బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న అసత్య ప్రచారాలు సరికాదన్నారు. కరెంటు కోతలు ఎక్కడా లేవని, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే కరెంటు కోతలతో విద్యుత్ సంస్థలను ఆగమాగం చేశాయని అన్నారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలాగా చేస్తే ఊరుకునేదే లేదన్నారు. నిరంతర విద్యుత్ సరఫరాకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని, విద్యుత్ అధికారులు విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే ఊరుకునేదే లేదని ఈ సందర్భంగా అక్కడున్న విద్యుత్ డిఈ ఏడీఏలను హెచ్చరించారు.
వ్యాపారులు కానీ జిల్లా హెడ్ క్వార్టర్లో, నియోజకవర్గ కేంద్రంలో ఏదైతే వ్యాపారం చేసుకునేటోళ్ళు ఇండ్లలో ఏదైతే ఎండ వేడి 40 డిగ్రీల ఎండతో ఈరోజు సతమతమవుతుంటే 4.5 గంటలు పవర్ కట్ అయింది. దీని మీద ముఖ్యమంత్రికి, సీఎండికి, వరుణ్ రెడ్డికి మేము లెటర్ రాస్తాం. సంబంధించినటువంటి ఏఈడి మీద చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నా. ఎందుకనంటే ఏదన్నా గాడి ద్వారం వచ్చి వర్షాలు పడి పోల్లు ఇరిగితే రీజన్ రాయాలి. రాసి అవన్నీ రెటిఫై చేయడానికి కొన్ని గంటలు పడుతుంది. కానీ చెట్లు కొట్టడానికి ఇలా లాగ్ బుక్లో ఏం రాసిండ్రంటే ట్రీ కటింగ్ కొరకు 4.5 గంటలు పవర్ కట్ అని క్లియర్గా రాయడం జరిగింది. దాన్ని వీడియో కూడా మీరు కూడా తీసిండ్రు, మీకు కూడా కనిపిస్తున్నది. ఆ వీడియో చూపెట్టేది.